4 రోజుల కాపురానికి లక్షల్లో భరణం డిమాండ్ చేసిన భార్య, భార్యకు షాక్ ఇచ్చిన హైకోర్టు. అసలుకి కేసు ఏంటో నేను మీకు క్లియర్గా అర్థమయ్యేలా చెప్తాను. హాయ్ అండి, నేను బెల్లపు సురేష్ని, హైకోర్టు అడ్వకేట్ని. భార్యలకు భర్తలు భరణం చెల్లించే అంశంలో ఛత్తీస్గఢ్ హైకోర్టు ఘాటుగా స్పందించింది. ఓ వరకట్న వేధింపుల కేసు విచారణ సందర్భంగా హైకోర్టు న్యాయమూర్తి కీలక వ్యాఖ్యలు చేశారు. సరైన కారణం లేకుండా ఏ భార్య అయితే భర్త నుంచి విడాకులు కోరుతుందో ఆమెకు భరణం తీసుకునే హక్కు లేదని స్పష్టం చేసింది. సో వివరాల్లోకి వెళ్తే, ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి చెందిన మహిళ పెళ్ళైన 4 రోజులకే తన అత్తింటి వారిపై వరకట్న వేధింపులు కేసు పెట్టింది. సో అదేవిధంగా భర్తతో పాటు అత్తామామలు తనను మానసికంగా, శారీరకంగా వేధించారని ఆరోపించింది. అత్తమామలు 10 లక్షలు నగదుతో పాటు కారును డిమాండ్ చేసినట్టు తన కంప్లైంట్లో పేర్కొనడం జరిగింది. అనంతరం క్రిమినల్ ప్రొసీజర్ కోడ్లోని సెక్షన్ 125 కింద భరణం కోరుతూ ఛత్తీస్గఢ్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. భరణం అంటే ఏంటంటే మనోవర్తి కేసు కూడా వేసింది. అయితే మొదట బిలాస్పూర్ ఫ్యామిలీ కోర్టులో జరిగిన విచారణ సందర్భంగా న్యాయమూర్తి భర్తను పిలిచి విచారించగా అతను మాత్రం తాను తన భార్యతో కలిసి కాపురం చెయ్యాలి అనుకుంటున్నట్లు స్పష్టంగా చెప్పాడు. సో దీంతో భర్త మాటలతో ఏకీభవించిన ఫ్యామిలీ కోర్టు భార్య ఆరోపణలకు తగిన ఆధారాలు లేవని ఆమెకు భర్త భరణం చెల్లించేందుకు నిరాకరించింది. సో మెయింటెనెన్స్ అంటే భరణం ఇచ్చేందుకు కోర్టు కూడా నిరాకరించింది. అయితే బిలాస్పూర్ ఫ్యామిలీ కోర్టు భార్యకు వ్యతిరేకంగా తీర్పు ఇవ్వడంతో భార్య ఛత్తీస్గఢ్ హైకోర్టుకు అప్పీల్కి వెళ్ళింది. సో భార్య తన భర్త నుంచి విడిగా ఉండాలనుకునేందుకు చట్టబద్ధమైన సహేతుకమైన కారణాలు ఏమీ చూపించలేకపోయిందని హైకోర్టు కూడా పేర్కొంది. భర్త భార్యతో కలిసి ఉండి సంసారాన్ని చక్కదిద్దుకోవడానికి సుముఖంగా ఉన్న భార్య తనంతటు తానే అత్తింటిని వదిలి వెళ్ళి తిరిగి రావడానికి నిరాకరిస్తే ఆమె భరణానికి అనర్హురాలని క్లియర్గా హైకోర్టు కూడా స్పష్టం చేయడం జరిగింది. సో భరణం విషయంలో కూడా కోర్టులు కొన్నిసార్లు భర్తలకు అనుకూలంగా ఉంటాయి. సో మరిన్ని లేటెస్ట్ వీడియోల కోసం like and subscribe. Thank you so much.